గత ముఖ్యమంత్రి సమిష్టి నిర్ణయాలు తీసుకోకుండా పెడచెవిని కార పెట్టిన కారణంగా ఈ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉన్నాయి. రాష్ట్ర ఖజానాన్ని మొత్తం కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసంగా మొత్తం గుల్ల చేసి తొమ్మిది లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు పాలు చేసినటువంటి సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. ఉద్యోగులను ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుకునేటువంటి సందర్భంలో ఏమాత్రం పెద్దల యొక్క పెడచెవిని, మాట యొక్క పెడచెవిని పెట్టి తొందరపాటు నిర్ణయాలతో కేవలం ఓట్ క్యాచింగ్ నినాదాలతో ఆయన ఆర్టీసీని మాత్రమే ఆ యొక్క లక్షల కోట్ల రూపాయలు ఉన్నటువంటి యొక్క ఆర్టీసీ ఆస్తుల పైన కన్నేసి విలీనం చేసుకున్నారు తప్ప వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల యొక్క ప్రయోజనాలు కానీ, ప్రజల యొక్క ప్రయోజనాలు కానీ, సంస్థ యొక్క ప్రయోజనాలు కానీ పూర్తిగా కూడా పక్కన పెట్టడం జరిగింది. పాపం ఆ రోజు ఉద్యోగస్తులు తాత్కాలికంగా ఆనందం పొందారు. జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం కూడా చేశారు. అయితే అప్పటి నుంచే కష్టాలు మొదలైనాయి. ఈ యొక్క ఆర్టీసీ యొక్క ఆస్తులు ఉన్న అనేక రకాల బస్ స్టాండ్లు కానీ, బస్సులు కానివ్వండి, ఈ రకంగా చూసినట్టయితే చాలా పెద్ద కార్పొరేషన్ యొక్క ఆస్తులు విలీనం చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించినటువంటి యాభై అరవై వేల కోట్ల రూపాయలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆ పైన వాళ్ళ యాభై అరవై వేల మంది ఆ యొక్క క్రెడిట్ సొసైటీస్లో కూడా మెంబర్షిప్లో ఉంటారు వాళ్ళందరూ కూడా. ఆ డబ్బు కూడా ఇవాళ అనేక రకాలుగా తాకట్టు పెట్టడం జరిగింది. అదే రకంగా ఆర్టీసీని మొత్తం కూడా తాకట్టు పెట్టడం జరిగింది. దురదృష్టం ఇది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ రకంగా మొత్తం కార్పొరేషన్స్ అన్నింటినీ తాకట్టు పెట్టిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతుంది. ఈ యొక్క ఈపీఎఫ్కి సంబంధించి కూడా చాలా రకమైనటువంటి పెండింగ్స్ ఉన్నాయి. మొత్తం మీద ఆర్టీసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్లో కలిపిన తర్వాత అనేక కష్టాల్లో ఊబిలో కూరుకుపోయారనేటువంటి మాట వాస్తవం. దీన్ని మరలా కూడా తిరిగి ఒక సక్రమైన పద్ధతుల్లో ఇప్పుడున్నటువంటి ఒక ప్రభుత్వం కొంత బడ్జెట్లో కూడా వీళ్ళకి శాంక్షన్స్ ఇచ్చి ఆ రకంగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. మాకున్నటువంటి ప్రధాన బస్టాండ్ సెంటర్స్లో కూడా ఇవాళ ట్రాఫిక్ చాలా పెద్ద ఎత్తున సమస్య ఉంది. ప్రైవేట్ బస్సులు లేకపోతే ఎవరెవరో అక్కడ ఆర్టీసీ ముందు ఆత్మకూరు బస్టాండ్ కానీ లేకపోతే ఇక్కడ మెయిన్ బస్టాండ్లో కూడా అడ్డం పెట్టేసి ట్రాఫిక్ చాలా అస్తవ్యస్తంగా ఉంది. నేను నిన్న ఎస్పీ గారిని, అదే రకంగా డిఎస్పీ గారిని ఇద్దరిని కూడా స్వయంగా కలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చక్కదిద్దాల్సిన అవసరం ఉందని కూడా నేను చెప్పడం జరిగింది.